ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచి ఆలోచిస్తున్నారు, మీరు భారంగా ఉండడం వల్లనే దూరంగా పెడుతున్నారా వాళ్ళు అనేది మనం చూద్దాము. ఫస్ట్ మీ పార్ట్నర్ కరెంట్ కరెంట్ ఫీలింగ్స్ అనేవి చూద్దాము. తర్వాత మీ పార్ట్నర్కి భారంగా ఉండడం వల్లనే తను మీ లైఫ్లో నుంచి దూరంగా ఉంటున్నారా అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ నేను తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి ఈ రీడింగ్కి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో మీ పార్ట్నర్ మీ గురించి అసలు ఎలా ఆలోచిస్తున్నారనేది చూద్దాము. అండ్ మీ పార్ట్నర్ యొక్క మీ మీద love ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాము. Hold me close to your heart always. So మీరెప్పుడూ కూడా తనని తన మనసులోనే పెట్టుకుంటారు. ఎప్పుడు కూడా తను మంచిగా ఉన్నా లేకపోయినా, మీరు తనతో మాట్లాడుతున్నా మాట్లాడకపోయినా, వాళ్ళు మీతో మాట్లాడుతున్నా మాట్లాడకపోయినా కూడా ఎప్పుడు మీరు వాళ్ళ మనసులోనే ఉంచుకుంటారు. అలానే ఉంచుకోమని అయితే వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని ద్వేషించమని కానీ, మీరు ఎప్పుడు వాళ్ళు చేసిన పనులకు కానీ దూరంగా ఉండడం వల్ల కానీ మిమ్మల్ని బ్లేమింగ్ చేయడం కానీ ఇలాంటివి ఎప్పుడు చేయరని అయితే నమ్ముతున్నారు. When I miss you, I reread our old message and smile like an idiot. And మీరు అంటే వాళ్ళకి మీ పార్ట్నర్కి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్, అంటే ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. అండ్ ముందు కూడా మీరు ఎప్పుడైనా కాంటాక్ట్లో లేని టైంలో కానివ్వండి, మాట్లాడే అవకాశం లేని టైంలో కానివ్వండి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చినప్పుడల్లా ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా పాస్ట్లో జరిగిన మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ కానివ్వండి, చాటింగ్ కానివ్వండి, లేకుంటే ఫో ఏమైనా ఫొటోస్ ఉంటే ఫొటోసు అండ్ మీ ఇద్దరు కలిపి స్పెండ్ చేసిన టైం కానివ్వండి, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు, గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటారు. మీ పార్ట్నర్కి మీకు మధ్య జరిగే ఏమైనా ఫన్నీ థింగ్స్ కానివ్వండి, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటూ ఉంటారు.
The mutual effort is the most beautiful beautiful thing. ఫస్ట్లో ఏదైతే మీరు వాళ్ళని ఎంతైతే అర్థం చేసుకున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే అర్థం చేసుకుని, ఏదన్నా ఏ విషయమైనా కూడా ఇద్దరు షేర్ చేసుకుని, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇద్దరు కూడా సపోర్ట్గా ఉండేవాళ్ళు. అది మీ సైడ్ నుంచి అయినా మీ పార్ట్నర్ సైడ్ నుంచి అయినా. అది మీ పార్ట్నర్లో ఎప్పుడు కూడా మీరు వాళ్ళని తప్పు పట్టేవాళ్ళు కాదు. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చి మీ సైడ్ నుంచి తప్పు ఉన్నా కూడా ఓకే పర్లేదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అలా జరుగుతూ ఉంటుంది, ఏం కాదని చెప్పి మీరు వాళ్ళకి మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు. సో అలా ఎప్పుడు కూడా మీరు వాళ్ళని చేయడం అనేది, వాళ్ళని ఎప్పుడు తప్పు పట్టకుండా ఉండడం అనేది మీ పార్ట్నర్లో మీ విషయంలో చాలా నచ్చుతుంది అనమాట. అంటే కొంతమంది ఏంటంటే ఏదైనా తప్పు చేసినప్పుడు నువ్వు అలా చేసావు కాబట్టి ఇలా ఉంది, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, అది ఇదని టార్చర్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు బాధపడుతుంటే దాన్ని వదిలేసేసి వీళ్ళు పాస్ట్లో జరిగినవన్నీ తిప్పుతూ ఉంటారు. సో అలాంటిది చేయకుండా మీరు ఎప్పుడూ కూడా ఓకే, ఆ సిచ్యువేషన్ ఎవరికైనా కూడా ఇప్పుడు మన చేతిలో ఉండి ఒక గాజు గ్లాస్ అనేది కింద పడిపోయిందంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది, ఎవరి ఇంటెన్షన్తో పడేయరు కదా. సో అలా పడేసినప్పుడు మనం పిల్లలు కానివ్వండి, మనల్ని కానివ్వండి, ఎవరైనా తిట్టేశారనుకోండి, దానివల్ల పడిపోయింది మళ్ళీ ముక్కలైపోయింది, మళ్ళీ అతికించగలమా? అండ్ దానివల్ల తిట్టడం వల్ల ఏమొస్తుంది చెప్పండి? ఏమీ రాదు, ఎదుటి వాళ్ళు హర్ట్ అవడం తప్ప. సో అలా మీ పార్ట్ మీరు వాళ్ళ విషయంలో ఎప్పుడు చేశారని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. Every time I think about you my heart dance. మీ గురించి ఎప్పుడు కూడా వాళ్ళు పాజిటివ్ అంటే వాళ్ళకి అనిపిస్తున్నది అసలు ఇంత మంచి వాళ్ళు, ఇంత ఇంత ఓపెన్ మైండెడ్గా ప్రతిదాన్ని కూడా చూసేంత మెంటాలిటీ ఉన్న పర్సను, అలాగే కైండ్నెస్ ఉన్న పర్సను, ఎదుటి వాళ్ళలో మంచిని మాత్రమే చూసే పర్సను మీరు తప్ప వాళ్ళ లైఫ్లో ఎవ్వరు కూడా అలాంటి పర్సన్ చూడలేదు ఇప్పటి వరకు. సో మీ గురించి ఎప్పుడు ఆలోచించినా వాళ్ళకి ఎప్పుడు కూడా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. You are my moon, let me your sky. And ఎప్పుడు కూడా మీరు ఒక చందమామ ఎలా అయితే ఆకాశంలో చందమామ లాగా వాళ్ళ లైఫ్లో మీరు కూడా అలా ఉన్నారని అయితే వాళ్ళు ఫీల్ అయ్యారు పాస్ట్లో అయితే, పాస్ట్లో కానివ్వండి మీ లైఫ్లో ఎప్పుడు కూడా వాళ్ళు. Broken boy meets the broken girl. So ఎప్పుడైతే మేబీ మీరు మీ పార్ట్నరు మీరు కానీ ఆల్రెడీ love ఫెయిల్యూరో లేకపోతే ఎవరి గురించి అయినా హర్ట్ అయిపోయి మీ పార్ట్నర్కి మీట్ అవ్వడమో, లేకపోతే మీరైనా కూడా మీ పార్ట్నర్ అలాంటి సిచ్యువేషన్లో మీట్ అవ్వడమో, ఇలాంటివి అయితే మీ లైఫ్లో జరిగింది. ఏదైనా మీరైనా love ఫెయిల్యూర్ అయ్యి ఉండాలా, మీ పార్ట్నర్ అయినా love ఫెయిల్యూర్ ఆ స్ట్రగుల్స్లోంచి వచ్చిన టైంలోనే మీ ఇద్దరు కనెక్ట్ అయిన సిచ్యువేషన్ అయితే ఉండి ఉండాలా.
You make me happy. ఎప్పుడు కూడా మీరు వాళ్ళని హ్యాపీగానే ఉంచారు. అంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ వాళ్ళకి చిన్న చిన్న సర్ప్రైజులు చేయడము, లేకుంటే వాళ్ళ బర్త్డేస్ కానివ్వండి, వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ రూపంలో చూపించడము, మీ లవ్ని. అంటే కొన్ని కొన్ని గిఫ్ట్స్ అసలు ఎందుకు ఇస్తారంటే, ఎవరికైనా గిఫ్ట్స్ ఎందుకు ఇస్తారంటే అవి ఎప్పుడు కూడా గుర్తుండే. మనం వాళ్ళకి అంటే కొంతమంది దూరంగా ఉండే సిచ్యువేషన్ ఉంటుంది, రెగ్యులర్గా కలిసే సిచ్యువేషన్ ఉండదు, రెగ్యులర్గా మాట్లాడుకునే సిచ్యువేషన్ ఉండదు. అలాంటి టైంలోనే ఆ గిఫ్ట్స్ రూపంలో వాళ్ళ పక్కనే ఉన్నట్టుగా వాళ్ళ అవి అలా ఇవ్వడం వలన వాళ్ళతోనే ఉన్నట్టుగా ఆ మెమరీస్ అనేవి ఒక బెస్ట్ మెమరీస్. ఎవరైతే గిఫ్ట్స్ ఇచ్చుకుంటూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా మిస్ అయిన ఫీలింగ్ అనేది చాలా తక్కువ వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాటిని చూసుకుంటుంటే వాళ్ళే పక్కనే ఉన్నట్టుగా, సో వాళ్ళు ఎంత ప్రేమతో ఇచ్చారు, ఎంత ఎఫెక్షన్తో ఇచ్చారు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల మీరు ఎప్పుడు కూడా మీరు ఇచ్చిన ప్రతి గిఫ్ట్, అది చిన్న టెన్ రూపీస్ దగ్గర టెన్ రూపీస్కి కాస్ట్ పెట్టి ఇచ్చిన గిఫ్ట్ దగ్గర నుంచి వేలల్లో ఇచ్చిన కొని తీసుకొచ్చిన గిఫ్ట్ వరకు కూడా ఎప్పుడు కూడా వాల్యుబుల్గా చూసుకున్నారు మీ పార్ట్నర్ అయితే. మీరు చూసుకున్నారు అండ్ మీ పార్ట్నర్ కూడా అలానే చూసుకున్నారు. ఎప్పుడు కూడా వాళ్ళకి సర్ప్రైజెస్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ బర్త్డే పార్టీస్ కానివ్వండి, లేకుంటే మీ ఇద్దరు మీట్ అయిన స్పెషల్ డేస్ కానివ్వండి, మీరు వాళ్ళని ఎప్పుడు మీట్ అయినా కూడా మీకు పార్ట్నర్కి ఏదో ఒక సర్ప్రైజ్గా ఏదో ఒకటి, కొంతమంది ఫుడ్ ఐటెం తీసుకెళ్ళడము, కొంతమంది ఏదన్నా చిన్న చిన్న గిఫ్ట్స్ రూపంలో తీసుకెళ్ళడము, వాళ్ళకి ఇష్టమైనవి తీసుకెళ్ళడము, ఇలాంటివి చేస్తున్నారు. ఇలా మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా మీరు సర్ప్రైజెస్ ఇస్తూనే ఉంటారు. ఎప్పుడు హ్యాపీగా ఉంచడానికి ట్రై చేశారు. I want our relationship to be Tom and Jerry. No matter how many times we fight, we will never be apart. So ఎప్పుడు చిన్న చిన్న గొడవలు ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. బట్ ఎప్పటికి కూడా విడిపోకూడదని అయితే మీరైతే అనుకున్నారు. బట్ సిచ్యువేషన్స్ అన్నీ మనకు నచ్చినట్టు ఉండవు. I am the luckiest one you have to have you. So me partner ఎప్పుడు కూడా మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం అనేది ఒక లక్కీ అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. సో ఇప్పుడు మీ పర్సన్ గురించి ఎందుకు మీకు భారంగా ఉండడం వల్ల మేబీ మీ పార్ట్నర్ లైఫ్లో మీరు ఒక ఒక భారం మీన్స్ not negative, కాకపోతే ఏంటంటే ఎలాంటి ఎలాంటిది తీసుకోలేని డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉండి వాళ్ళు దూరంగా ఉంటున్నారా అనేది, అంటే మిమ్మల్ని మోసం చేయలేక వదిలేయలేక దూరంగా ఉంటున్నారా, కావాలనే దూరంగా పెడుతున్నారా, మీ పార్ట్నర్ ఎలా ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాము. దూరంగా ఎందుకు పెడుతున్నారు అనేది. Nine of swords, five of wands, four of swords, king of cups, Ten of Pentacles, Queen of Pentacles, the Magician, Ten of Wands, Page of Wands, Six of Wands, Nine of Wands, Two of Pentacles, Three of Pentacles, Three of Cups, Six of Wands and the Fool. So me partner ఎవరైతే ఉన్నారో ఎందుకు వాళ్ళకి అలా అనిపిస్తుంది? వాళ్ళ భారంగా అనిపిస్తుందా మీతో రిలేషన్షిప్ అంటే? భారం కాదు, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే కంప్లీట్గా భారంగా అంటే not only అంటే వీళ్ళని వదిలించేసుకోవాలి అన్న ఉద్దేశం అయితే లేదు మీ పార్ట్నర్కి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాళ్ళు కూడా మీ love అండ్ ఎఫెక్షన్ అంటే చాలా చాలా ఇష్టంతోనే వచ్చారు. బట్ ఓన్లీ వన్ రీజన్ ఏంటంటే third party third party situation ఉండడం వలన మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకంటూ ఎలాంటి ఫ్రీడమ్ లేని సిచ్యువేషన్ అయిపోయింది. మేబీ మీ గురించి, మీ పార్ట్నర్ గురించి ఈ థర్డ్ పార్టీకి తెలిసి ఉండాలా, లేకుంటే వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండాలా మీ విషయం గురించి, ఇలాంటివన్నీ కూడా ఉండడం వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నారు. ఎందుకంటే మీ పార్ట్నరు మీరు వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకున్నారు, ఎంత ఎఫెక్షన్గా చూసుకున్నారు, ఎంత కేరింగ్గా చూసుకున్నారు అనేది మీ పార్ట్నర్కి తెలుసు. మీ లైఫ్లో మీ పార్ట్నర్కి మీరు ఎప్పుడు కూడా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. ఇలానే ఉండాలి, ఇలానే మాట్లాడాలి, ఈ టైంకి చేయాలి, ఇలా ఉంటేనే నాతో ఉండు అని ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్కి ఎలాంటి కండిషన్స్ పెట్టలేదు. ఈవెన్ మీ పార్ట్నరే మనకు వన్ ఆర్ టూ కండిషన్స్ పెట్టుండొచ్చు కానీ, సో కొన్ని కొన్ని వాళ్ళకి నచ్చలేదు కాబట్టి అవి చేయొద్దని ఇలా పెట్టుండొచ్చు కానీ, బట్ మీ సైడ్ నుంచి ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎలాంటి కండిషన్స్ కూడా పెట్టలేదు. మీ దగ్గర అంత ఫ్రీడమ్ ఉంది, ఫ్రీడమ్ అనేది మీరు ఇచ్చారు. బట్ మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య అయితే మీ విషయంలో వాళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడము, వాళ్ళు కూడా ఏం చేయలేని సిచ్యువేషన్ అయిపోయింది. ఎందుకు ఏం చేయలేని సిస్టమ్ అంటే family involvement or family third party అనేది ఫ్యామిలీ కూడా అయ్యి ఉండొచ్చు, ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు. ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్సే చూపిస్తుంది థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో వీళ్ళ వలన ఏంటంటే వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో అయిపోయారంటే ఏం చేయలేని సిచ్యువేషన్. ఈవెన్ ఏదైనా చెప్తే కనుక అక్కడ గొడవలు జరిగే జరగడము, వీళ్ళు ఏం మాట్లాడలేని సిచ్యువేషన్. ఇటు మీతో మాట్లాడాలి అని ఉన్నా, షేర్ చేసుకోవాలన్నా, మీతో కలిసి హ్యాపీగా మీతో లైఫ్ స్పెండ్ చేయాలని ఉన్నా, మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా మీ పార్ట్నరు లేదు అని ఆగడానికి కానివ్వండి, సైలెంట్గా ఉండడానికి కానివ్వండి, దూరంగా పెట్టడానికి కానీ రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీకి వీళ్ళు గొడవలు జరగడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అయ్యి ఎటు కదలలేని సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే అయ్యింది. వాళ్ళు కూడా ప్రశాంతంగా ఏం లేరు, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే ఏం లేరు అనమాట. వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మీకు దూరంగా ఉండడము మీకెంతైతే కష్టంగా ఉందో, దూరంగా ఉండలేకపోవడానికి వాళ్ళకి అంతకన్నా ఎక్కువగా కష్టంగానే ఉంది. బట్ సిచ్యువేషన్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వలన మీ దగ్గరికి రాలేని సిచ్యువేషను, అలానే దూరంగా ఉండి ఆ పెయిన్ తీసుకోలేని సిచ్యువేషన్ అయితే అయ్యింది మీ పార్ట్నర్కి. సో దానివల్ల మీ పార్ట్నర్ కూడా నిద్రలేని రాత్రులు గడపడము, ఆలోచించుకుని ఆలోచించుకుని సఫర్ అయిపోవడము, వాళ్ళను వాళ్ళే హర్ట్ చేసుకోవడము, ఎవరితో కూడా షేర్ చేసుకోలేకపోవడము, అండ్ ఒక సీక్రెట్ రిలేషన్షిప్ మీ ఇద్దరిది కూడా. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ బయట గొడవలు గొడవలు జరుగుతూ ఉండడము, ఏంటంటే ఒకనొక టైంలో వీళ్ళ లైఫ్లో అసలు ఎందుకు ఈ జీవితము, ఇలాంటి జీవితం నాకు అవసరమా అన్న ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. ఒకప్పుడు మీ పార్ట్నర్ ఎలా ఉన్నారంటే, మీరు ఒక మీ పార్ట్నర్ ఒక కింగ్ లాగా, మేబీ మీ పార్ట్నర్ ఆపోజిట్ జెండర్ ఒకవేళ మేల్స్ అయితే కనుక ఒక కింగ్ లాగా ఉన్నారు, ఒక అదే ఫీమేల్స్ అయితే క్వీన్ లాగా ఉండేవాళ్ళు. అలాంటిది మీరు కూడా అలానే ఉన్నారు. సో అలాంటిది ఇప్పుడు టిల్ ఎట్లయిపోయిందంటే ఒక మోయరాని భారంగా అయ్యింది మీ ఇద్దరి మధ్య ఈ బాండింగ్ కానివ్వండి. అసలు ఎందుకు ఈ రిలేషన్షిప్లో ఇంత షార్ట్ టైం అంటే మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ అనేది చాలా షార్ట్ టైం అనమాట. చాలామంది ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపే ఉన్నారనమాట. వీళ్ళ ఈ టూ వన్ ఆర్ టూ ఇయర్స్లోని ఎంత క్లోజ్, ఎంత బాండింగ్ ఏర్పడిందంటే అసలు వదలలేని విధంగా ఉన్నారు. బట్ మీ పార్ట్నర్ ఎంత కంట్రోల్ చేసుకుంటే, ఎంత వాళ్ళని వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారు కాబట్టి అనవసరంగా మిమ్మల్ని కూడా ప్రాబ్లం క్రియేట్ చేయకూడదు. మీకు కూడా ఇటు మీతో ఉండలేక, అటు అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేక మీ పార్ట్నరు భారంగానే ఫీల్ అవుతున్నారు. మీ మెమరీస్ పదే పదే గుర్తుకు రావడము, ఆ వాటిలో నుంచి బయటకు రాలేకపోవడము, మీలాంటి బెస్ట్ పర్సన్ తన లైఫ్లో లేకపోవడము. ఈవెన్ వాళ్ళకి చాలాసార్లు అనిపిస్తుంది ఏంటంటే ఓకే ఇది వదిలేసేసి, థర్డ్ పార్టీని వదిలేసేసి నేను ఫ్రీగా మీ దగ్గరకు వచ్చేసి హ్యాపీగా బతుకుదాం అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. బట్ ఫ్యామిలీకి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇలా చేయడం వల్ల కరెక్ట్ కాదేమో అన్న ఫీలింగ్ అయితే ఉంది. వాళ్ళ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మేబీ అది ఎమోషనల్గా కానివ్వండి, కోపం వచ్చినాయి కానీ బాధ వచ్చినాయి అన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే మీకు దూరంగా ఉండడానికి చాలా చాలా ట్రై చేస్తున్నారు. బట్ అది వాళ్ళకు ఒక పెయిన్ఫుల్ టాస్క్ లాగే ఉందన్నమాట. సో జరిగిపోయిన దాని గురించి మేబీ థర్డ్ పార్టీ అసలు ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవ్వకపోతే బాగుండేది కదా. హ్యాపీగా లైఫ్లో ఒకరి గురించి ఒకళ్ళే ఇంత love అండ్ ఎఫెక్షన్ ఉన్న టైంలో ఇలాంటి సిచ్యువేషన్స్ అసలు ఎందుకు వచ్చాయి, దేవుడు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశాడు అనేది పార్ట్నర్ కూడా చాలా చాలా బాధపడుతూ ఉన్నారు.
సో, దీనివల్ల ఏందంటే ఇద్దరికి కూడా సఫరింగ్ ఉంది. అటు మీరు మీ పార్ట్నర్‌ని చాలా మంచిగా చూసుకున్నారు. మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని వదులుకోవాలని, ఇలాంటి పర్సన్ నా లైఫ్‌లో బెస్ట్ పర్సన్ ఎప్పటికి రారని అయితే అనుకుంటున్నారు. సో, మీ ఫోటోసో, మీ మెమరీసో చూసుకొని, మీరు గిఫ్ట్స్ ఇచ్చినవి చూసుకుంటూ, వాళ్ళలో వాళ్ళు బాధపడుతూ, ఎవ్వరికి డే టైంలో మళ్ళీ చెప్పుకోవడానికి మళ్ళీ ఏమైనా ఏంటని మళ్ళీ అందరూ అడుగుతారేమోనని నైట్ టైము లేకపోతే ఒంటరిగా వెళ్ళి ఎక్కడో ఒక చోట కూర్చొని ఆలోచించుకోవడం అయితే జరిగింది. దూరంగా ఉండడానికి. సో, నేను కరెక్ట్‌గానే ఉన్నా లేదా తప్పైతే అయ్యింది, వెళ్ళిపోవాలి, వచ్చేయాలి మీ దగ్గరికన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్‌కి అయితే ఉందన్నమాట. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.